నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అలియాబాద్ మున్సిపల్ పరిధిలోని శుభం గార్డెన్లో అలియాబాద్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుమ్కి రమేష్ ఆధ్వర్యంలో మూడు మున్సిపాలిటీలు అలియాబాద్, మూడు చింతలపల్లి, ఎల్లంపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మైపాల్ రెడ్డి, నక్కా ప్రభాకర్ గౌడ్, ఆర్టీఏ నెంబర్ జైపాల్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి లతారెడ్డి, ముఖ్య కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
దయచేసి అటువంటి అన్ని తీసేసి రేపు టికెట్ ఎవరికి ఇచ్చినా మనం ఇద్దరు ముగ్గురు ఉంటే ఎట్లాగో బీఆర్ఎస్ని ఆదరించే పరిస్థితులు అయితే ప్రజలు లేరు, బీజేపీకి అయితే అభ్యర్థులే దొరుకుతలేరు. గట్టిగా మనమే ఉన్నాం కాబట్టి స్ట్రాంగ్గా పనిచేసి ప్రభుత్వం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు రేపు జిల్లా అధ్యక్షుడు చెప్తాడు. పెద్ద ఎత్తున నలభై ఐదు కోట్లతో శంకుస్థాపనలు. ఇప్పటికే మనం ఆరు వందల మైనార్టీ నుంచి కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవన్నీ గిట్ట రేపు ఎల్లుండి వరకు ఇప్పుడే జిల్లా అధ్యక్షుడు చెప్పాడు. నేను మీ అందరికీ ఆర్టీఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో అవన్నీ కలెక్ట్ చేసి ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి ఎన్ని ఇచ్చినాం, షాదీ ముబారక్ ఎన్ని ఇచ్చినాం, రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చినాం, కుట్టు మిషన్లు ఎన్ని ఇచ్చాం, ఆ లిస్ట్ అన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత నేను తీసుకుని జిల్లా అధ్యక్షుడు ఇప్పుడే చెప్పిండు కాబట్టి తీసుకొని మీ ముగ్గురు అధ్యక్షులకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. దయచేసి వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి గెలిపించుకొని కాంగ్రెస్ జెండా ఎగరడానికి కృషి చేద్దాం. ఆ తుమ్కుంట పాత మున్సిపల్ డివిజన్ అయిన తర్వాత దాదాపు మొన్ననే యాభై మంది.
అధిష్టానం చాలా క్లియర్ గా ఈ విషయాన్ని పరిశీలిస్తుంది. ఇది నిజం. కారణమేంది? నూట పదిహేను మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ఎలక్షన్లు. కాబట్టి అటు పిసిసి కానీ అటు ముఖ్యమంత్రి గారు కానీ కౌన్సిలర్లు అందరినీ మనం గెలిపించే బాధ్యత మన కార్యకర్తల పైనే ఉంది. కాబట్టి మనం అందరం ఒకసారి చేతులెత్తి జై కాంగ్రెస్ అందామని నా అభిప్రాయం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. Thank you.
జిల్లా మీద మన ముఖ్యమంత్రి మొత్తం తెలుసు కాబట్టి ఇది గెలిపించుకొని పెద్దలకు అందరూ కూడా గిఫ్ట్ ఇద్దామని కోరుకుంటున్నాను. Thank you, thank you.
గెలిపించేదానికి సమిష్టిగా కృషి చేస్తే తప్ప మనం గెలవలేదు. ఇది కాంగ్రెస్ పార్టీలో మొత్తం సముద్రం అంటాము. ఈ సముద్రంలో చేపలు జల్లలు ఉంటాయి. ఒక చేప ఇక్కడికి వస్తుంది, ఇంకో చేప మింగే ప్రయత్నం చేస్తుంది. కానీ దయచేసి ఒక క్రమశిక్షణ కార్యకర్తలుగా మనం అందరం కూడా భేదభావాలు లేకుండా ఇచ్చినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే తప్పకుండా మూడు పార్టీలను వాడు బహుతర వాడికి పైసలు ఖర్చు పెట్టినా సత్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవకాశం అవసరం ఉంది. ఆ అవకాశం మీకు ఉంది. కానీ దయచేసి మరి కోపతాపాలు లేకుండా ఇచ్చిన అభ్యర్థిని గెలిపించేదానికి ప్రయత్నం చేయండి. ఇక నేనైతే మేము ముగ్గురం కలిసి తిరిగి అవకాశం ఏర్పడ్డది. ఇవి కూడా గ్రేటర్ నగరంతో ఒక్కొక్కడే ఉండిపోయాయి. కానీ ఆ రోజు కలపకుండా ఉండాలన్న ఆలోచనతో మూడు మున్సిపల్ సపరేట్ చేయటం, సుమారు అరవై నాలుగు వెంకటేష్ గారు.
కార్యక్రమాలు ఎట్లొస్తాయని ప్రజలను అడగాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. డెఫినెట్గా ఆదర్శిస్తారు మనల్ని. ఎందుకంటే ముప్పై తొమ్మిది మందికి మళ్ళీ చైర్మన్ వైస్ చైర్మన్ అంటే పదిహేను వందల నలభై ఐదు మందికి అవకాశాలు వస్తాయి. అదే కాకుండా చాలా అవకాశాలు ఇప్పుడు డైరెక్టర్లుగా కానీ ఇంకే రకరకాలుగా మీకు ఎన్నో పోస్టులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ అదే కాకుండా కోఆప్షన్కి మేము అందరం కూడా ఉన్నాం. మేము మనస్ఫూర్తిగా పనిచేస్తామని, మీకోసమే పనిచేస్తామని, మీ గెలుపు కోసం పనిచేస్తామని, కులాలు మతాలు ఏం లేవు, కాంగ్రెస్ పార్టీ జెండా, కాంగ్రెస్ పార్టీ ఎజెండా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి విధి విధానాలను మనం పాటిస్తూ ముందుకు సాగాలని మీ అందరూ కూడా పనిచేసుకోవడానికి మేము ఇప్పుడే మేము కూర్చున్నాం. కూర్చొని మాట్లాడి సిస్టమ్ డెవలప్ చేసి వదులుతాం. మీరు అందరూ కూడా గెలిచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
పెద్దలు చెప్పినట్టు ఈ మీటింగ్లో ఉన్నదే మన కుటుంబం. మీటింగ్కి రాని వాళ్ళు ఏదన్నా అనివార్య కారణాల వల్ల రాని వాళ్ళని మన కుటుంబం కానీ, పక్కకున్నటువంటి బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎన్నికలయ్యేంత వరకు మనం పాలోలేము. ఎందుకంటే మీ అందరికీ పాలోలు. ప్రతి గ్రామంలో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన కృషి బలమే ఈరోజు మీటింగ్ పెడితే ఈ మూడు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి నాయకులు ఈ వేదిక ద్వారా మేము మాట్లాడగలుగుతున్నాం, మీ అందరికీ సమాధానం చెప్పగలుగుతున్నాం, తలకా ఎత్తుకొని తిరగలుగుతున్నాం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు
ఊళ్ళలో ఉన్నటువంటి మా రెడ్లు నిలబడ్డ అందరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులది. ఒకవేళ ఏ ఊర్లో కనుక ఓడిపోతే ఆ నాయకులే బాధ్యత వహిస్తాం. రాబోయే రోజులలో ఎండోమెంట్ కమిషనర్లు కానీ, మార్కెట్ కమిషనర్ కమిటీలు కానీ, గ్రంథాలయ కమిటీలు కానీ ప్రభుత్వం ద్వారా ఇయ్యమని చెప్పి నేను కట్టికేసారిగా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు గెలిపించుకుంటాం. మూడింటికి మూడు గెలిపించుకొని మా ముఖ్యమంత్రి గారికి హండ్రెడ్ పర్సెంట్ బహుమానంగా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్ మల్లారెడ్డి గారు మొత్తం నేనే గెలుస్తానంటున్నాడు సార్. మల్లారెడ్డి గారు మూడు మున్సిపల్ నేనే గెలుస్తానంటున్నాడు. నాకు వ్యతిరేకమే లేదు, ఏకైక మొత్తం అన్ని స్థానాలు నేనే గెలుస్తున్నాను నమ్మకంగా చెప్తున్నాడు అతను.
ఎందుకు గెలిపియాలన్నా మల్లారెడ్డి గారిని? పన్నెండు సంవత్సరాలు ప్రభుత్వ జీతం తీసుకొని ఈ ప్రాంతాన్ని పట్టించుకోబోనందుకు గెలిపియాలన్నా? ఒక ఇంటర్మీడియట్ కాలేజీ కానీ, ఒక డిగ్రీ కాలేజీ కానీ, ఒక టెన్త్ మీడియం స్కూల్ పెట్టినందుకు గెలిపియాలన్నా? రెండు సంవత్సరాలు ఆయన విద్యా సంస్థలు అభివృద్ధి చేసుకుంటూ విదేశాలు తిరుగుతున్నందుకు గెలిపియాలన్నా? రెండు సంవత్సరాలు కారణాలందుకు గెలిపియాలన్నా? ఈ షామీర్పేట చెరువులో కబ్జా పెట్టి ఎఫ్టీఎల్లో మట్టి పోసి నింపినందుకు గెలిపియాలన్నా? అలియాబాద్లో దళితుల భూములు కబ్జాలు పెట్టినందుకు గెలిపియాలన్నా? ఎందుకు గెలిపియాలి? ఎందుకు గెలుస్తాడు?
ఆయన గంటాగా చెప్తున్నాడు మొత్తం నేనే గెలుస్తున్నాను.
ఏ రోజన్నా ప్రజల్లో గంట పదంగా కాదు, ఆయన కాదు, ఆయనను పుట్టించిన ఇంకో మల్లారెడ్డిని రమ్మను. మూడిటికి మూడు కనుక గెలిస్తే నేను ఆయన కారుకు డ్రైవర్ చేస్తా. మూడిటికి మూడు గెలిస్తే ఆయన కారుకు డ్రైవర్గా నేను ఆయన దగ్గర జీతం ఉంటా. ఒకవేళ గెలవకపోతే ఏం చేస్తాడో చెప్పమని చెప్తున్నా నేను. గెలిస్తే నేను ఆయన దగ్గర జీతం ఉంటా. మూడింటికి మూడు గెలవకపోతే ఆయన ఏం చెప్తాడో చెప్పమని చెప్తున్నా. సవాల్ విసురుతున్నా. ఉత్త మాటలు మాట్లాడకు మల్లన్న, నీ దగ్గర పైసలున్నాయి, మా పిల్లల రక్త మాంసాలు ఆటో నడిపించుకుంటూని, కూలీ చేసుకుంటూని, వ్యవసాయం చేసుకుంటూని, భూములమ్మి ఆటోలు అమ్మి బంగారం కుదబెట్టి నీకు ఫీజులు కడుతున్నందుకు నీ ప్రజలను గెలిపియాలా చెప్పమని చెప్పి సవాల్ విసురుతా ఉన్నా. ఎందుకు గెలిపియాలి? పక్క కళ్ళు కాని వస్తలేవు నీకు. గజ్వెల్లి కాన్స్టిట్యున్సీలో మెడికల్ కాలేజీ పెట్టుకుండు ఆ మాజీ ముఖ్యమంత్రి గారు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టుకున్నారు, మార్కెట్ యార్డ్ కట్టుకున్నారు, వందలాది మందికి నీళ్ళు ఇస్తున్నాడు. మరి నీకెందుకు సోయి లేదు? నీ కాలేజీలు పెట్టి నీ హోటళ్ళు పెట్టి మాకు డ్రైనేజీ నీళ్ళు తాపిస్తున్నందుకు గెలిపియాలనా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. సమాధానం చెప్పమనండి. ఎందుకు గెలిపియాలే? నీ మా ప్రజలకు చదువు వస్తుందా? మా ప్రజలకు ఉద్యోగం వస్తుందా? ఏమొస్తుందని గెలిపియాలి? మా కోర్టు కట్టలేదు, కట్టియలేదు, హాస్పిటల్ కట్టియలేదు, కాలేజీ కట్టియలేదు, ఎందుకు నీకు ఓటేయాలో చెప్పమని నేను సవాల్ విసురుతున్నా. మూడింటికి మూడు గెలుస్తామంటున్నావు కదా, మూడు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి రిజైన్ పెట్టి నీ దగ్గర డ్రైవర్ పనిచేస్తా, లేదంటే గెలవకపోతే ఏం చెప్తావో చెప్పు.